హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji Jakkulas. ఇవాళ వీడియోలో కమ్మటి dosakayapachadi ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూయించేస్తాను. తినేటప్పుడు పులపులగా ఎంతో రుచిగా ఉండేటటువంటి ఈ dosakayapachadi సింపుల్ మెథడ్లో అయితే ఇవాళ మీతో షేర్ చేస్తాను. అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మీకు కావాల్సిన దోసకాయలు అయితే తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు దీనిపైన ఉండేటటువంటి తొక్క మొత్తం పీల్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం చెక్కు తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ దోసకాయ లోపల సీడ్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, వాటిని మీకు ఇష్టం అనుకుంటే అలాగే వండుకోవచ్చు, లేదంటే దాన్ని తీసేసి కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే వాటిని అలాగే యాడ్ చేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనకి కావాల్సిన పోషకాలు ఇందులో ఉంటాయండి. వీటిని తీయకుండా చేసుకోవడమే చాలా మంచిది ఆరోగ్యానికి, కాబట్టి ఇలాగే వేసుకోవడానికి ట్రై చేయండి. మనము కట్ చేసుకునేటప్పుడు దోసకాయ మనకు చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఒకవేళ చేదు కనుక ఉందంటే పచ్చడి అయితే అస్సలు బాగోదండి. కాబట్టి కట్ చేసుకోవడానికి ముందే ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా దోసకాయ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత చింతపండును కూడా నానపెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను రెండు చిన్న సైజు దోసకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసేసుకొని నానపెట్టేసుకున్నాను. మనం పోపు వేసుకొని దోసకాయ మగ్గించుకునే లోపు చింతపండు కూడా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి అయితే హీట్ చేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేడి చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పల్లీలను కూడా వేగించేసుకోవాలి.
పల్లీలు ఇలా కాస్త వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకోవాలి. పల్లీలతో పాటు కలిపి వీటిని కూడా వేగించేసుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టి మాత్రమే వీటిని వేగించుకున్నామంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి అలా సరిగ్గా వేగకపోతే పచ్చడి అనేది అంత బాగోదు. మరి ఇవి పూర్తిగా వేగిపోయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా ఇలా చుంచి వేసేసుకున్నామంటే లోపల ఉన్నటువంటి గింజలు కూడా బాగా వేగిపోయి పచ్చడికి కారం బాగా పడుతుంది. ఇలా అన్నిటినీ బాగా వేయించేసుకున్న తర్వాత చివరిగా ఒక టేబుల్ స్పూన్ నూగులను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు నూగులు వద్దనుకుంటే వీటిని స్కిప్ చేసేయచ్చు. నూగులు వేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి పచ్చడిలో ఇలా మనం ప్రతిసారి వాడుతూ ఉన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇలా పక్కకైతే తీసేసుకోవాలి. ఇదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని ముందుగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా మగ్గిచ్చేసుకోవాలి. కలుపుతూ కలుపుతూ వేగించుకున్నామంటే అడుగు పట్టకుండా బాగా వేగిపోతాయి. లేదంటే కింద అంతా మాడిపోతుంది, పచ్చడి టేస్ట్ సరిగ్గా ఉండదు. కాబట్టి మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ దోసకాయ ముక్కల్ని బాగా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఇలా సగ భాగం మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటితో పాటు చింతపండును కూడా మెత్తగా మగ్గించుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి.
మరి ఇప్పుడైతే ముందుగా వేయించుకున్నటువంటి పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, ఈలోగా కంప్లీట్గా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడైతే ఒక మిక్సర్ జార్ అయితే తీసేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకొని మరి అంత మెత్తగా కాకుండా ఒక మూడు సార్లు పల్సించుకున్నామంటే కాస్త ఇలా బరకగా తయారవుతుందన్నమాట. ఇందులోనే మగ్గించుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని కూడా కంప్లీట్గా వేసేసుకొని మూత పెట్టేసుకొని మరొక రెండు సార్లు పల్సించుకున్నామంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. మరి దీన్ని ఇలాగే వదిలేయకోకుండా చివరిగా ఒక మీడియం సైజ్ చిన్న వెల్లుల్లిపాయ అయితే తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకొని మరొకసారి పలసించుకున్నామంటే సరిపోతుంది. తినేటప్పుడు పంట కింద పడిందంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చడిలో. మరి చివరిగా పోపు పెట్టుకున్నామంటే పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించి అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకొని బాగా వేగించేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చడి కూడా ఇందులో వేసి ఒక్క నిమిషం అలా దొర్లించామంటే టేస్టీ టేస్టీ dosakayapachadi రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా చేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి కమ్మగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు కావాలనుకుంటే మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి మన వీడియోని అయితే షేర్ చేయండి.